హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మళ్ళీ మంచి ఆఫర్తో మీ ముందుకు వచ్చేసామండి. ఇది సరికొత్త ఆఫర్ అనే చెప్పాలి. లాస్ట్ టైం పెట్టిన వీడియోస్కి మంచి రెస్పాన్స్ వచ్చిందండి, అందుకని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ వీడియో చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మీకు కంప్యూటర్ వర్క్ అండి. కంప్లీట్గా క్లియరెన్స్ సేల్లో పెట్టేసాం. ఏ బ్లౌజ్ తీసుకున్నా కూడా జస్ట్ కేవలం 400 మాత్రమే. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. బ్యాక్ నెక్ ఈ విధంగా వస్తుంది, హ్యాండ్ పార్ట్ ఈ విధంగా వస్తుంది కట్ వర్క్ ప్యాటర్న్లో. ఇందులో కాంబినేషన్స్ ఉన్నాయి, కలర్స్ అండ్ డిజైన్స్ మారుతూ ఉంటాయండి. సేమ్ ఒకటే ప్యాటర్న్ కంటిన్యూ అవుతూ అబ్జర్వ్ చేయండి. పింక్ విత్ గ్రీన్ కేవలం 400 మాత్రమే. పింక్ విత్ గ్రీన్ అండి, డిజైన్ చేంజ్ అవుతుంది. ఫ్రంట్ అన్నిటికీ క్రాస్ కటింగ్ వస్తుందండి. హాఫ్ పట్టు క్లాత్ ఉంటుంది, 1 మీటర్ క్లాత్ వస్తుంది. కొన్ని 1.25 మీటర్స్ ఉన్నాయి, నేను అన్ని చెప్తాను క్లియర్గా. ఇది మీకు వైలెట్ విత్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఆల్ ఓవర్ నెక్ వస్తుంది. మెరూన్ పైన gold, blue and green combination. Maroon with black and silver combination అండి. Maroon with blue and silver combination కేవలం 400 మాత్రమే. జుమ్కా డిజైన్ అండి. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది, హ్యాండ్ పార్ట్ ఈ విధంగా వస్తుంది. ఇవి స్టిచ్చింగ్ అయిన తర్వాత లుక్ చాలా బాగుంటుందండి. Maroon with silver and green combination. క్లియర్గా నెక్ అండ్ హ్యాండ్ డిజైన్స్ చూపిస్తాను. ఫ్రంట్ అన్నిటికీ కూడా క్రాస్ కటింగ్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు బ్లూ కలర్ అండి, రాయల్ బ్లూ కలర్, కలనేత షేడ్ ఉంది, purplish royal blue colour. Maroon with yellow and silver అండి. Parrot green with orange and gold. Red with yellow, silver, gold combination అండి, మిర్రర్ డిజైన్. ఇది వచ్చేసి 1.25 మీటర్స్ అండి. Red colour with gold combination. A blouse తీసుకున్నా కూడా కేవలం 400 మాత్రమే. కంప్లీట్ క్లియరెన్స్ సేల్ పెట్టేసామండి. Parrot green with violet and sorry purple and green. ఇది వచ్చేసి మీకు బ్యాక్ నెక్ ఈ విధంగా వస్తుంది, హ్యాండ్ పార్ట్ ఈ విధంగా వస్తుంది. ఇది బ్లాక్ కాదండి, red with gold, silver and bottle గ్రీన్లో డార్క్ కలర్ అండి, బ్లాక్ కాదు. Parrot green with Rama blue combination. Parrot green with pink combination అండి.
Red with blue and gold combination కేవలం 400 మాత్రమే. ఏ బ్లౌజ్ పిక్ చేసుకున్నా కూడా 400లేనండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తాం. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికన్నా కొరియర్ చేస్తామండి. గ్రీన్ అండి, leaf green with gold and yellow combination. Brown colour అండి, చాక్లెట్ బ్రౌన్ అంటారు కదా, chocolate brown colour with gold combination. Pink with blue and gold combination, peacock design వస్తుంది. ఆల్ ఓవర్ నెక్ వచ్చి హ్యాండ్ వస్తుంది. కేవలం 400 మాత్రమే. Leaf green with sky blue combination అండి. Pink with royal blue and gold combination. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఆఫర్స్తో మీ ముందుకు రావాలంటే మీరు మమ్మల్ని సపోర్ట్ చేయాలండి. Leaf green with pink, gold and blue combination. ఇది వచ్చేసి మీకు డార్క్ గ్రీన్ అండి, green with gold and silver combination. ఇది 1.25 మీటర్స్ అండి. ఇంత మంచి మంచి designs, all over neck designs మీకు 400 కంటే బయట ఎక్కడా రాదండి. 1.25 metres bottle green. Bottle green with parrot green and gold combination అండి. Pink with royal blue. Off white అండి ఇది. ఆఫ్ వైట్ నెక్ ఈ విధంగా వస్తుంది, హ్యాండ్ ఈ విధంగా వస్తుంది. ఇది 1.25 metres. Pink with blue and gold combination. Bottle green 2 pieces వచ్చాయండి. Violet with sky blue combination. Yellow with blue and red. Maroon with yellow and silver. Yellow with wine pink అండి, వైన్ కలర్లో pink shade. Yellow with red. ఇది వచ్చేసి మీకు స్నఫ్ కలర్ అండి. స్నఫ్ కలర్ మీద parrot green and gold combination. ఇవి 1.25 మీటర్స్ కేవలం 400 మాత్రమే. ఏ బ్లౌజ్ అయినా పిక్ చేసుకోండి, కేవలం 400 మాత్రమే.
ఇంత మంచి మంచి డిజైన్స్ యూటిలైజ్ చేసుకోండి ఫ్రెండ్స్, మీకోసమే ఈ offer. Snuff with sky blue and gold combination. ఇది వచ్చేసి మీకు వైన్ కలర్ అండి. వైన్ కలర్ మీద గోల్డ్ కాంబినేషన్ 1.25 మీటర్స్. ఈ డిజైన్ అన్నీ కూడా 1.25 మీటర్స్ వచ్చాయండి. Bottle green with purple and gold combination. Maroon with gold combination. కేవలం 400 మాత్రమే. ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి, కేవలం 400 మాత్రమే. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తాం. ఇంకొకటి రిటర్న్ ఆప్షన్ అడుగుతున్నారని చాలామంది. ఏదైనా మీకు డ్యామేజ్ పీస్ వస్తే రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. అది కూడా ఓపెనింగ్ వీడియో చేసి మీరు మాకు పంపిస్తే ఓపెనింగ్ వీడియో అది రిటర్న్ ఆప్షన్ ఉంటుందండి. లేకపోతే రిటర్న్ ఆప్షన్ అనేది ఉండదు. కలర్స్ మీరు చూసి మ్యాచ్ చేసుకుని తీసుకోండి. రిటర్న్ కూడా కాదు, ఎక్స్చేంజ్ చేస్తాము. మేడం మా కలర్ మ్యాచ్ అవ్వలేదండి, ఇది రిటర్న్ చేయండి, అలాంటివి ఏమీ అడగద్దు మేడం. మీరు యూజ్ చేసే ఫోన్ని బట్టి, లైటింగ్స్ని బట్టి కూడా కొంచెం షేడ్స్ డిఫరెన్స్ వస్తుంది. సో ఇప్పుడు ఆన్లైన్లో అంతా కూడా ఇలానే ఉంటుంది మేడం. మీరు ఏంటంటే కొంచెం అటు ఇటు అయినా కూడా వేసేసుకోవచ్చు. మీకు స్టిచ్చింగ్ అయిన తర్వాత ఇవి వర్క్ హైలైట్ అవుతాయి తప్పితే కలర్స్ ఏమీ అంత డిఫరెన్స్ తెలీదు. ఈ సజెషన్ నేను చాలామందికి ఇచ్చాను, అలానే చాలామంది నా కస్టమర్స్ తీసుకోవడం కూడా జరిగింది మేడం. మళ్ళీ వాళ్ళే నాకు ఫీడ్బ్యాక్లో చెప్పారు, కరెక్ట్గా చెప్పారండి మీరు, అలానే మ్యాచ్ అయిపోయాయని. బాటిల్ గ్రీన్ అండి, ఇది యాక్చువల్గా కొంచెం లైట్ షేడ్ పడుతుంది. Bottle green with red and gold combination. Dark purple అండి, వైలెట్ కలర్లోకి వస్తుంది with parrot green and gold combination. కేవలం 400 మాత్రమే. ఇంత మంచి మంచి డిజైన్స్ యూటిలైజ్ చేసుకోండి. ఇది వచ్చేసి మీకు కృష్ణ బ్లూ కలర్ అండి. కృష్ణ బ్లూ కలర్కి gold and silver combination. Chocolate brown కేవలం 400 మాత్రమే. 1.25 మీటర్స్ అండి. డిజైన్ అంతా కూడా 1.25 మీటర్స్ వచ్చింది. ఇది వచ్చేసి మీకు పర్పులిష్ వైలెట్ షేడ్ అండి, కలనేత షేడ్. ఇది కూడా 1.25 మీటర్స్. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇందులో ఏ బ్లౌజ్ సెలెక్ట్ చేసుకున్నా కూడా కేవలం 400 మాత్రమే. సో ఆఫర్ని అయితే యూటిలైజ్ చేసుకోండి. ఎవరు ఎన్ని బ్లౌజెస్ అయినా తీసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you.